న్యంకాకరే వపుషి కంకాళ రక్తపుషి కంకాది పక్షి విషయే త్వం కామనామయసి కిం కారణం హృదయ పంకారిమేహి గిరిజాం. శంకాశిలానిశిత టంకాయమానపద సంకాశమాన సుమనో ఝంకారి భృంగతతి మంకానుపేత సంకాశవక్త్ర కమలాం. కవికులగురువు మహాకవి కాళిదాసు తన దేవీ అశ్వధాటీ స్తోత్రంలోని ఈ ఏడవ శ్లోకంలో న్యంకాకరే వపుషి, న్యంక ఆకరే, కల్మషానికి పాపానికి మలినానికి నిలయమైన వపుషి ఈ శరీరము, న అంక ఆకరే, న్యంకాకరే పాపము యొక్క ఆకరమైన నిలయమైన వపుషి ఈ శరీరము, న్యంకాకరే వపుషి కంకాళ రక్తపుషి కంకాది పక్షి విషయే, కంకాళ రక్తపుషి ఈ కంకాళంలో, ఈ శరీరంలో, ఈ కళేబరంలో, ఈ అస్థిపంజరంలో రక్తము, చీము ఇత్యాది మలినాలతో కూడుకున్న న్యంకాకరమైన ఈ శరీరము కంకాది పక్షి విషయే, గద్దలు రాబందులు ఇట్లాంటివి ఆహారంగా తీసుకోవటానికి పనికి వచ్చే మాలిన్యాన్ని కలిగిన ఈ శరీరం మీద ఓ హృదయమా, త్వం కామనామయసి కిం కారణం హృదయ, దీని మీద ఈ వపుషి ఈ శరీరం మీద ఈ కంకాళం మీద త్వం కామనామయసి కిం కారణం హృదయ, నీవు కామాన్ని, కోరికను, ప్రేమను, వ్యామోహాన్ని బలంగా పెంచుకుంటున్నావు హృదయమా, ఎందుచేత, ఎందుకింత తెలివి తక్కువ పని, మూర్ఖమైన పని చేస్తున్నావు? త్వం కామనామయసి కిం కారణం హృదయ పంకారిమేహి గిరిజాం. పంకారిం, పంకము అంటే పాపము, బురద, మాలిన్యము, కల్మషము, కుళ్ళు, వీటికి అరి శత్రువైన, వీటిని హరించే పాపాన్ని, కల్మషాన్ని, దోషాన్ని హరించే శత్రువైన గిరిజాం ఏహి, గిరిజాం గిరిరాజ సుతయైన పర్వతరాజ పుత్రి అయిన పార్వతిని, హిమవంతుని కుమార్తె అయిన హైమవతిని, గిరిజను ఏహి పొందుమా, ఆశ్రయించుమా అని తన హృదయానికి చెప్పినట్లుగా ప్రపంచ హృదయానికి దివ్యమైన వేదాంత ధ్వనిని చేరవేస్తున్నాడు కవికులగురువు కాళిదాసు. న్యంకాకరే వపుషి కంకాళ రక్తపుషి కంకాది పక్షి విషయే త్వం కామనామయసి కిం కారణం హృదయ పంకారిమేహి గిరిజాం. శంకాశిలానిశిత టంకాయమాన పద సంకాశమాన సుమనో ఝంకారి భృంగతతి మంకానుపేత శశి సంకాశవక్త్ర కమలాం. శంకాశిలానిశిత టంకాయమాన పద, శంకలు, అనుమానాలు, సందేహాలు, భౌతికమైన ఆధ్యాత్మికమైన రకరకాల అనుమానాలు, దేహమనే వల్మీకంలో సందేహాలనే సర్పాలు ధరించిన ప్రతి మానవుడు సందేహాల పుట్ట. ఆ పుట్టను జయించి ఆ సర్పములను నిర్మూలించిన ప్రతివాడు ఆ వల్మీకము నుండి, ఆ పుట్ట నుండి బయలువెడలి వాల్మీకి అవుతాడు. శంకాశిలానిశిత టంకాయమానమైన శంకలు అనబడే అనుమానాలు, సందేహాలు అనే కఠినమైన శిలలకు టంకాయమానపద సంకాశమాన సుమనో ఝంకారి భృంగతతి, ఆ సందేహములు అనే శిలల పాలిట ఉలి అయిన ఆ సందేహాలను నివృ నివృత్తి చేసే, వ్రద్దలు కట్టే, తీర్చిదిద్దే ఉలి అయిన గిరిజాం ఏహి, గిరిరాజ సుతను పార్వతిని సమాశ్రయించుమా ఓ హృదయమా అంటున్నాడు. శంకాశిలా నిశిత టంకాయమాన పద సంకాశమాన సుమనోఝంకారి భృంగతతి మంకానుపేత. సుమనోఝంకారి భృంగతతిం, దేవతలు అనే తుమ్మెదలు కూడా ఏ పదకమలములను ఆశ్రయించిన దివ్యమైన ధ్వని ఆ తుమ్మెదల రొద నిరంతరము వినిపిస్తూ ఉంటుందో ఆ పదములను సమాశ్రయించవే హృదయమా అని చెప్తున్నాడు. ఝంకారి భృంగతతి మంకానుపేత, అనుపేతమైన పాపము, అనుపేతమైన అంటే లేనటువంటి, పొందనటువంటి, అంకము అంటే కళంకము కలిగిన, అంటే కళంకము లేనటువంటి, మచ్చలేనటువంటి నిర్మలమైన శశి సంకాశవక్త్ర కమలాం, చంద్రుని వంటి ముఖపద్మాన్ని కలిగిన ఆ గిరిజను ఆశ్రయించుమా. కళంకం లేని చంద్రుడు, మచ్చలేని జాబిల్లి. మామూలు జాబిల్లికి మామూలు చంద్రుడికి ఏదో ఒక కళంకము, ఒక మచ్చ కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ చంద్రుడికి, అమ్మవారి వదనం అనే చంద్రుడికి ఏ మచ్చలేదు కనుక ఆ మచ్చలేని చంద్రుని బోలిన అమ్మవారి వదనం అనే పద్మాన్ని, అమ్మవారి పదములు అనే పద్మాన్ని సమాశ్రయించిన దేవతలు అనే భృంగముల తుమ్మెదల రొద వినిపిస్తున్నది కదా, నీవు కూడా పాప పంకిలమైన, పాపభూయిష్టమైన, పాపానికి ఆకరమైన, నిలయమైన, కల్మషానికి కుళ్ళుకు నిలయమైన రక్తము, చీము, మలమూత్రాదులతో నిండి గద్దలకు రాబందులకు ఆహారం అయిపోయే, ఆహారం కాదగిన ఈ శరీరం మీద ఎందుకు వ్యామోహం పెంచుకుంటున్నావు హృదయమా? పంకారిమేహి గిరిజాం, పంకముకు కల్మషానికి శత్రువైన గిరిజను ఆశ్రయించమని కవికులగురువు కాళిదాసు ఈ శ్లోకంలో దివ్యమైన ఉద్బోధ చేస్తున్నాడు. స్వస్తి.